హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to అమ్మరుచులు. మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈరోజు సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే సొరకాయ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక గిన్నె తీసుకొని సొరకాయని పీల్ ఆఫ్ చేసి ఇలా సన్నగా తురుముకోవాలి. 2 కప్పుల వరకు ఉంటుంది. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు, 1 స్పూను సాల్ట్, అర స్పూను జీలకర్ర వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా బియ్యపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సొరకాయలో ఉండే తడితోనే మనకి బియ్యం పిండి ఎంత పట్టిద్దో చూసుకుంటూ కలుపుకోవాలి. నాకు సుమారుగా 1 కప్పు వరకు పట్టింది. ఇలా పిండి ఇలా అయితే సరిపోతుంది. ఈ పిండి నానవలసిన అవసరం లేదండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఆయిల్ కవర్స్ కానీ ఇలాంటి కవర్స్ని తడి చేసుకొని ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని ఇలా గారెలాగా ఒత్తుకోవాలి. మరీ పలచగా ఉంటే చెక్కల్లాగా తయారవుతాయి. ఈ సైజులో ఒత్తుకొని మనం డీప్ ఫ్రైకి కాగిన నూనెలో వేసుకోవాలి. అలానే మరొకటి చూపిస్తున్నాను. చక్కగా ఇలా ఒత్తుకొని రౌండ్గా వేసుకోవాలి నూనెలో. అన్నీ ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అటువైపు ఇటువైపు కలుపుకుంటూ తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల సాఫ్ట్గా ఉడుకుతుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల పిండి కూడా ఉడుకుతుంది. ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతా అవి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే sorakayagarelu రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.